Praise Lord, హల్లెలూయా. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడలర, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. ఈరోజు నేను మీతో మాట్లాడేటువంటి టాపిక్ ఏమనగా ఏఐ టెక్నాలజీని ఎలా వాడాలి. ఏఐ అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్. ఈ టెక్నాలజీని మానవులమైనటువంటి మనం ఎలా వాడాలి అన్నటువంటి విషయాలను అధ్యయనం చేసినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయము మొదటి వచనము. ఇశ్రాయేలు వారలారా, యెహోవా మాట ఆలకించుడి. సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవుట చూచి యెహోవా దేశ నివాసులతో వాద్యమాడుచున్నాడు. దేశంలో ఉన్నటువంటి ప్రజలతో దేవుడు వాద్యమాడుతున్నాడు. ఎందుకు అంటే దేవుని గూర్చిన జ్ఞానం లేదు కాబట్టి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ టెక్నాలజీని మనం ఎలా వాడుకోవాలి అంటే దైవ జ్ఞానంతో వాడుకోవాలా, దేవుని గురించినటువంటి జ్ఞానంతో వాడుకోవాలా. దైవ జ్ఞానంతో గాన వాడుకోకపోతే సాతాను జ్ఞానంతో వాడుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. తర్వాత రెండోదిగా మనము అదే హోషేయ గ్రంథం నాలుగో అధ్యాయము ఆరో వచనం చదువుదాం. నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. జ్ఞానంతో, లోక జ్ఞానంతో, ఒకటి దైవ జ్ఞానంతో, రెండోదిగా లోక జ్ఞానంతో. మనిషికి దేవుడు జ్ఞానం ఇచ్చినాడు. ఎంతటి జ్ఞానం ఇచ్చినాడు అని అంటే ఒక్కసారి మనం సొలొమోను రాజును జ్ఞాపకం చేసుకోవచ్చు. అతడు ఎంత గొప్ప జ్ఞాని అంటే ప్రపంచంలో ఇంకా ఎవరు కూడా అంత జ్ఞాని ఉండరు అని కూడా లేఖనం చెప్పుచున్నది. అతడు రాసినటువంటి సామెతలు కానీ, అతడు రాసినటువంటి పుస్తకాలు కానీ, బైబిల్ గ్రంథంలో దేవుడు అతనికి ఎంత తోడుగా ఉన్నాడో, రాజ్యాన్ని పరిపాలించుటకు కేవలం జ్ఞానం అడిగితే జ్ఞానంతో పాటు కూడా దేవుడు సకల ఆశీర్వాదాలు సొలొమోను రాజుకి ఇచ్చినాడు. అయితే లోక జ్ఞానంతో అతడు జీవిస్తున్నప్పుడు లోక జ్ఞానంలో మంచి ఉంది మరియు చెడు ఉంది. దేవుడిచ్చినటువంటి జ్ఞానం ఉంది మరియు లోకంలో సాతాను జ్ఞానం కూడా ఉంది. దేవుడిచ్చిన దైవ జ్ఞానాన్ని, దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని వదిలి లోక జ్ఞానంలోనికి వెళ్ళిపోయినాడు. ఈ రోజుల్లో అనేక మంది చెడిపోవడానికి కారణం ఏంటి, నశించిపోవడానికి కారణం ఏంటి అంటే, కొందరికి దేవుని గురించిన జ్ఞానము లేక మరియు లోక జ్ఞానం లేక నశించిపోతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనేటువంటి technology, it is a very danger, చాలా ప్రమాదకరమైనటువంటిది. మనుషుల ముఖ చిత్రాలను మార్పిడి చేసేటువంటిది, మనుషులు చేయనటువంటి తప్పులను చేసినట్లుగా నిరూపించేటువంటిది. కాబట్టి ఈ టెక్నాలజీ వాడేటప్పుడు నీవు దేవుని యొక్క జ్ఞానంతో, దైవ జ్ఞానంతో మరియు లోక జ్ఞానంతో ఇతరులకు ఉపయోగకరంగానే వాడుకోవాలి తప్ప ఇతరులకు కీడు కలిగించేటువంటి విధంగా వాడుకోవడానికి వీలు లేదు. అలా వాడితే నశించిపోతారు, ఏదో ఒకరోజు నశించిపోతారు, ఏదో ఒకరోజు ప్రమాదంలోనికి వెళ్ళిపోతారు. చాలా సంస్థలు వచ్చినాయి, చాలా టెక్నాలజీలు వచ్చినాయి. వాటి ద్వారా మనం బాగుపడితే పర్లేదు, కానీ వాటి ద్వారా మనం చెడిపోవడానికి వీలు లేదు. దేవుడు జ్ఞానాన్ని ఎందుకు ఇచ్చినాడు అని అంటే, జ్ఞాన సంపద ఎందుకు ఇచ్చినాడు అని అంటే, మంచిగా బ్రతకడం కోసం, మంచిగా జీవించడం కోసం, మానవుని మనుగడ పెరుగుదల కోసం దేవుడు జ్ఞానాన్ని ఇచ్చినాడు, టెక్నాలజీని ఇచ్చినాడు. మనిషికి ఎంత టెక్నాలజీ కావాలంటే అంత టెక్నాలజీ ఉంది. అంత టెక్నాలజీ ఉన్నటువంటి మానవుడు అదే టెక్నాలజీతోనే చెడిపోతున్నాడు. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ టెక్నాలజీని మనం ఏ విధంగా వాడుకోవాలి అని అంటే దైవ జ్ఞానంతో, దేవుని జ్ఞానంతో. కారణం ఏంటో తెలుసా? జ్ఞానం ప్రశస్తమైనది, జ్ఞానం ప్రశస్తమైనది, వెండి బంగారముల కంటే ముత్యమైనటువంటిది. ఆ జ్ఞానం మన యొద్ద ఉంటే ఏది వాడుకోవాలి, ఏది వాడుకోకూడదు, ఎలా వాడుకోవాలి, ఎలా వాడుకోకూడదో మనకి అవగాహన ఉంటుంది. దేవుని గురించిన జ్ఞానం ఉండాలి. దేవుని గురించినటువంటి జ్ఞానం, దైవ జ్ఞానం మనలో ఉండాలి. లోక జ్ఞానం మనలో ఉండాలి. దైవ జ్ఞానం, లోక జ్ఞానం మనలో ఉండకపోతే మనం నశించిపోతాం. నశించకూడదనే నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి దేవుని బిడలరా, దేవుని సంగమా, ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఏఐ టెక్నాలజీ ఒకవేళ నువ్వు వాడాలి అనుకుంటే ముందుగా దేవుని గురించిన జ్ఞానం పొందుకో, దైవ జ్ఞానం పొందుకో, లోక జ్ఞానం పొందుకో. దాని గురించినటువంటి జ్ఞానం నీకు ఆటోమేటిక్గా దేవుడు ప్రసాదిస్తాడు. ముందుగా దైవ జ్ఞానం పొందుకో. దైవ జ్ఞానంతో నీవు ఈ లోకాన్ని జయించగలుగుతావు, ఈ లోకాన్ని నువ్వు ఏలగలుగుతావు. కాబట్టి మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ మనకు అవసరమే. రానున్న కాలంలో చాలా రకాల టెక్నాలజీలు రాబోతున్నాయి, వస్తున్నాయి. కానీ మనకు దైవ జ్ఞానం లేకపోతే మనం నశించేటువంటి ప్రమాదం ఉందని వాక్యం ద్వారా తెలియజేయచ్చు. ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. Praise the Lord. Hallelujah.